అందరికీ నమస్తే. గత కొద్ది రోజులుగా ఒక రెండు మూడు రోజులుగా చైనాలో వైరస్ ఉంది. సో ఆ వైరస్ భారత్కు వచ్చేస్తుంది, భారత్లో మళ్ళీ లాక్డౌన్ అయిపోతుంది. సో భారత్ నుంచి మళ్ళీ అందరూ ఆసుపత్రుల పాలవుతారు, చైనా మొత్తం శ్మశాన ఘాటుల్లో తయారైంది. సో ఇలాంటి వార్తలు బాగా వైరల్ అవుతున్నాయి గత రెండు మూడు రోజులుగా. సో భారతదేశంలోకి చైనా నుండి వైరస్ వచ్చిందా అని అంటే అలా అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ వైరస్ గతంలో మన దగ్గర కూడా ఉంది. సో దీనికి పర్టికులర్గా మనం ట్రావెల్ చేసి లేదా ఇంకో రూపాన మనకి ఇక్కడికి వచ్చిన పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే కర్ణాటకలో ఏవైతే రెండు కేసులు బెంగళూరులో నమోదయ్యాయో రెండు కేసులు కూడా నవజాతి శిశువులకు మాత్రమే, అంటే పుట్టిన పిల్లలకి ఒక ఎనిమిది నెలలు, ఒక మూడు నెలలు అలా ఇద్దరు శిశువులకి మాత్రమే ఇది సంక్రమించింది. ఈ విషయాన్ని అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ధృవీకరించి చెప్పింది. సో వీలైనంత వరకు అందరికీ మాస్కులు అనేది అరేంజ్ చేయడం కూడా జరుగుతుంది. అక్కడ మాస్కులు అందరు పెట్టుకోవాలనే ఒక నిబంధన కూడా చెప్పింది. జస్ట్ ఒక గంట కిందట అహ్మదాబాద్లో ఒక కేసు, కోల్కతాలో ఒక కేసు, అంటే ఇప్పుడు మన భారతదేశంలో నాలుగు కేసులు వచ్చాయి. ఈ నాలుగు కేసులు కూడా ఎలాంటి వాళ్ళకు వస్తున్నాయి? ఈ నాలుగు కానీ ఇక మన ముందు రాబోయిన వాటి వంటి కానీ ఇవైనా సరే ఈ HMP HMP virus అనేది ఏదైతే ఉందో అది ఎలాంటి వాళ్ళకి సంక్రమిస్తుంది అని అంటే శ్వాసకోశిత వ్యాధులు, అంటే మనకు ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యల గురించి కానీ, గుండెకు సంబంధించిన సమస్యలు కానీ, మన ఊపిరి తీసుకునేటప్పుడు ఏదైతే ప్రాబ్లం కానీ, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఏవైనా ఉంటే అలాంటి వాళ్ళకి చాలా త్వరగా సంక్రమించడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఎవరైతే బెంగళూరులో ఇద్దరు పిల్లలకైతే వచ్చిందో వాళ్ళిద్దరికి ఆల్రెడీ శ్వాసకోశకి సంబంధించిన వైద్యాలు ఆల్రెడీ వాళ్ళు తీసుకుంటున్నారు. సో ఇలాంటి వాళ్ళకి అది కొంచెం అటాక్ అయింది, కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఇంకా ఇది ఎవరికి, ఇంకా ఎలాంటి వాళ్ళకి రాబోతుంది అని అంటే అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులకి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూసుకుంటే ఈ మధ్యలో ఉన్న ఏజ్ గ్రూప్ ఏదైతే ఉందో, ఒక ఇప్పుడు పిల్లలకి కొన్ని కొన్ని వార్తా కథనాల ప్రకారంగా కొన్ని పత్రికల్లో మనం చూసినప్పుడు కొన్ని సైట్లు అవి మనం అబ్జర్వ్ చేస్తే అందులో ఎలా ఉందంటే పదకొండు సంవత్సరాల లోపల పిల్లలకి, కొన్ని సైట్లలో ఏదైతే ఇండియా టుడే లేదా the wire ఇలాంటి సైట్లలో ఏముంది అని అంటే పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లలకి. సో ఇలాంటి వాళ్ళకి మాత్రమే ఈ వైరస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో అది కూడా శ్వాస సంబంధించిన ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో అలాంటి వాళ్ళకి కొంచెం త్వరగా వచ్చే అవకాశం ఉంది. సెకండ్, ఈ వైరస్కి కోవిడ్కి, HMP వైరస్కి కోవిడ్కి ఉన్న లక్షణాలు ఏంటంటే రెండు ఆల్మోస్ట్ సేమ్ లక్షణాలు ఉంటాయి. కానీ కోవిడ్లో వీటి తీవ్రత కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎలా, మనకి ఇప్పుడు జలుబు వచ్చింది అనుకోండి, జలుబు తర్వాత మనం దాన్ని స్మెల్ చెక్ చేయడం రాదు. సో స్మెల్ ఏది ఉంటుందో అది మనకు తెలియదు అనమాట. సో ఈ వైరస్లో HMP వైరస్లో అలాంటి సమస్యలు ఏం లేవు. సెకండ్, ఈ వైరస్ కరెక్ట్గా మనము ప్రికాషన్స్ తీసుకుంటే, ఎందుకంటే దీనికంటూ సపరేట్ మెడిసిన్ అంటూ ఏం లేదు. ఇప్పుడు కోవిడ్కి ఏదైతే వ్యాక్సిన్స్ అలా పెట్టారో సో వీటికంటూ సపరేట్ వ్యాక్సిన్స్ ఏవీ లేవు. రెగ్యులర్గా మనం వాడుతున్న మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకుంటూ పర్సనల్ కేర్ తీసుకొని జాగ్రత్తగా ఉండగలిగితే సరిపోతుంది. సో ఈ వైరస్కి కోవిడ్కి ఉన్న లక్షణాలు ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉన్నాయి రెండు. సో రెండింటికి వేరు వేరు సిమ్టమ్స్ అలా ఏమి కూడా లేదు. కాబట్టి జలుబు, జ్వరాలు అవి చిన్నపిల్లలకి ఎప్పుడైనా వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి ఆ విషయంలోనూ. సో వీటికి సంబంధించి కొన్ని కథనాలు మనం చూసుకుంటే పదకొండు సంవత్సరాల లోపల పిల్లలకు వచ్చింది, పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లల వరకే వస్తుంది అనే కథనాలు కూడా మనం చదివున్నాము. సో సెకండ్ ఏంటంటే ఇది వచ్చినప్పుడు సుమారుగా మూడు నుంచి ఆరు రోజులు దీని తీవ్రత ఉంటుంది. సో మూడు నుంచి ఆరు రోజులు దీని తీవ్రత ఎందుకు ఉంటుంది అని అంటే, ఈ ఆరు రోజుల్లో మనం ఖచ్చితంగా దీని సరైన ప్రికాషన్స్ తీసుకున్నప్పుడు నార్మల్గానే మన జలుబు వస్తే జనరల్గా ఒక సామెత ఉంది కదా, మెడిసిన్ వాడితే వారం రోజులు, మెడిసిన్ వాడకపోతే వారం ఆరు రోజుల్లో జలుబు తగ్గిపోద్దని. సో అలాంటి సిమిలర్ ఇది. సో పర్టికులర్గా ఇది ఎక్కడి నుంచో చైనా నుండి వచ్చింది లేదా ఇతర రాష్ట్రాల నుండి వచ్చింది అను అనుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకు లేదు అంటే ఎవరికైతే ఇప్పటి వరకు వైరస్ అటాక్ అయ్యి ఉన్న పిల్లలు ఉన్నారో వీళ్ళు వాళ్ళ ట్రావెలింగ్ హిస్టరీ చూసుకున్నా సరే నార్మల్గా చూసుకున్నా వీళ్ళు ఏమైనా ఇంటర్నేషనల్ ఫ్లైట్లు ఎక్కి వెళ్ళి వచ్చి లేదా చైనాకి వెళ్ళి వచ్చారు అలాంటివి ఏవి కనిపించట్లేదు. కాబట్టి వైరస్ మన దగ్గర ఉంది, సో గతంలో కూడా ఉన్నది, ఇప్పుడు కాస్త దాని తీవ్రతను పెంచిందనమాట. సో అందువల్ల మనం చాలా జాగ్రత్తగా కరెక్ట్ అయిన ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది. సెకండ్, ఇప్పుడు మనం శ్వాసకోశకి సంబంధించిన ఎవరైతే సమస్యలు ఉంటాయో వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా ఛానల్స్ లేదా వీడియోలు చూస్తుంటే లాక్డౌన్ మళ్ళీ వచ్చేసింది, లాక్డౌన్ వచ్చేస్తుంది, చైనా మొత్తం శ్మశానాల్లో తయారైపోయినాయి, భారత్ కూడా ఇలాంటి సమస్యలు ఫేస్ చేస్తుంది. సో ఇలాంటివేవి అపోహలకైతే మీరు లోనవ్వకండి. ఎందుకంటే WHO కానీ ఐసీఎంఆర్ కానీ ఇలాంటి ప్రకటనలు ఏవి చేయలేదు. సో ఏదైతే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి కానీ నార్మల్ మన ఇండియాకి సంబంధించిన ఐసీఎంఆర్ నుంచి కానీ ఇలాంటి ప్రకటనలు జరగలేదు. అందుకు అందరూ అప్రమత్తంగా ఉంటే సరిపోతుంది, అంతే తప్ప దీన్ని భయాందోళనకి గురయ్యి సో ఎక్కడ ఏదో జరిగిపోతుంది, మనం ఎలా అయిపోతాం అలా అయిపోతాం, ఇవన్నీ ఏమి అపోహలకైతే వెళ్ళకండి. సో అందరూ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఫస్ట్ మనం అందరం అర్థం చేసుకోవాల్సిన విషయము, నవజాతి శిశువు అంటే చిన్నపిల్లలు, మంత్స్లో ఉన్నవాళ్ళు, ఇయర్స్లో ఉన్నవాళ్ళు, పద్నాలుగు సంవత్సరాల లోపల ఉన్న ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా నియమ నిబంధనలు పాటిస్తూ ఉండండి. ఎందుకంటే వీటికి సపరేట్ వ్యాక్సిన్ కూడా లేదు, మీరు గమనించాల్సిన విషయము. కానీ మన ఇండియా ఏదైతే ఇండియా గవర్నమెంట్ ఉందో, సెంట్రల్ గవర్నమెంట్, అన్ని రాష్ట్రాలకి అలానే అన్ని జిల్లా ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ సంసిద్ధంగా ఉండండి. సో వీలైనంత మెడిసిన్ పెట్టుకొని ఉండండి. ఎందుకంటే రేపొద్దున దీని తీవ్రత ఎలా ఉండబోతుంది, సో ఎటువైపు వెళ్తుంది అనే విషయం కూడా ఎవరికి తెలియదు కాబట్టి సో ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి స్టేట్మెంట్ పాస్ అవ్వడము, సో ఇవన్నీ మనకు ముందు ప్రొటెక్షన్ పరంగానే ఉన్నాయి. సో ఇలాంటి స్టేట్మెంట్లు వస్తున్నాయని అంటే ఇంకేం ఉండబోతుందో, ప్రభుత్వం మనకి ఇంకా హైడ్ చేస్తుందేమో, మనకి చెప్పట్లేదేమో, ఇలాంటి అపోహలు అయితే పెట్టుకోకండి.